క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం. చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ మీ విజ్ఞాపన దేవునికి తెలియచేయండి. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఏ విషయంలో కూడా చింతపడొద్దు. ఏమి తిందుమా, ఏమి తాగుమా, ఏమి ధరించుకుందుమా అని చింతపడొద్దు. రేపటి గురించి కూడా చింతపడొద్దు. జరిగిన దాని గురించి, జరుగుతున్న దాని గురించి, జరగబోతున్న దాని గురించి కూడా చింతించొద్దు. చింతించొద్దు. కానీ దేవుడు ఏం చేయమంటున్నాడంటే ప్రతి ఒక్క చింత ఏదైతే ఉందో అది దేవునికి తెలియచేయి, ఆ విజ్ఞాపన చేయి, దేవునికి మొరపెట్టు, దేవునికి తెలియచేయి. చింత యావత్తు దేవుడి మీద వేయమంటున్నాడు. భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నీకు విశ్రాంతిని ఇస్తానంటున్నాడండి. నీ చింత, నీ భారం, నీ కలవరం, నీ దుఃఖము, నీ భయం ఏదైతే ఉందో అది నువ్వు చింతించక నీ కొరకు ఆలోచన చేస్తూ నీ భారాలు మోసే దేవుడి మీద వేసి ప్రతి చింతను మరిచి దేవుడిచ్చే సమాధానము ధైర్యం పొందుకో. అటు రీతిగా దేవుడు నీ దగ్గర నుండి ప్రతి చింతను తొలగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇక ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జ్ఞాపకం చేసుకో. నీ బిడ్డలు ఏ విషయంలో చింతిస్తున్నారో ఆ చింత యావత్తు తొలగించి వారికి సమాధానం దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.